హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువును మన రక్షకుడైన దేవాతి దేవుడైన ప్రభు అయిన యేసు క్రీస్తునకు అనంత మహిమ ఘనత ప్రభావములు కలుగుగాక. దేవుడు మనకిచ్చిన మంచి సమయాన్ని బట్టి, దేవుడు మనకిచ్చిన ఈ మంచి స్థలాన్ని బట్టి, దేవుడు మనకిచ్చిన ఈ మంచి వాతావరణాన్ని బట్టి, దేవుడు మనకిచ్చిన పరిశుద్ధుల సహవాసమును బట్టి ఆ దేవాతి దేవునికి నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ రెండవ రాకడ సభలు అనేక ప్రాంతాలలో ఏర్పాటు చేసి నన్ను ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆయా ప్రాంతాలకు వెళ్తున్నాను. యేసుక్రీస్తు రెండవ రాకడను గూర్చినటువంటి వర్తమానాలు అందిస్తూ ఉన్నాను. మీరు ఏ ప్రాంతానికి చెందిన వారైనా, ఏ మండలానికి చెందిన వారైనా, ఏ జిల్లాకు చెందిన వారైనా, ఏ రాష్ట్రానికి చెందిన వారైనా, ఏ దేశానికి చెందిన వారైనా ఈ రెండో రాకడ వర్తమానాలు వినాలని, తెలుసుకోవాలని, తెలియచేయాలని ఆశ కలిగినటువంటి వారు ఉన్నట్లయితే, మమ్మల్ని సంప్రదించినట్లయితే మీ ప్రాంతానికి వచ్చి మీ ప్రాంతంలో కూడా రెండో రాకడ వర్తమానాలు అందించడానికి మేమున్నాం. ఈ సమయంలో మనమందరం లేచి నిలబడి ఆరాధన గీతాన్ని ఆలపించిన తరువాత దేవుని వాక్యములోనికి మనం వెళ్దాం. మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవము. మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవము. మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవము. సృష్టికర్త ముక్తిదాత నా సృష్టికర్త ముక్తిదాత నా స్తుతులకు పాత్రుడా. ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే. మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవము. మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవము. మన్నాను కురిపించినావు, బండ నుండి నీరిచ్చినావు. మన్నాను కురిపించినావు, బండ నుండి నీరిచ్చినావు. యెహోవా యీరే చూచుకొనును, యెహోవా యీరే చూచుకొనును, సర్వము సమకూర్చును. ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే. మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవము. మహిమ ఘనతకు అర్హుడవు నీవే మా దైవము.
వ్యాధులను తొలగించినావు, మృతులను మరి లేపినావు. వ్యాధులను తొలగించినావు, మృతులను మరి లేపినావు. యెహోవా రాఫా స్వస్థపరచును, యెహోవా రాఫా స్వస్థపరచు, నన్ను స్వస్థపరచును. ఆరాధనా నీకే నా యేసయ్యా, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే నా యేసయ్యా, ఆరాధనా నీకే. మహిమ ఘనతకు అర్హుడవు, నీవే మా దైవము. మహిమ ఘనతకు అర్హుడవు, నీవే మా దైవము. సృష్టికర్త ముక్తిదాత, సృష్టికర్త ముక్తిదాత, మా స్తుతులకు పాత్రుడా. ఆరాధనా నీకే నా యేసయ్యా, ఆరాధనా నీకే, ఆరాధనా నీకే నా యేసయ్యా, ఆరాధనా నీకే. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా నీకే. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే. ఆరాధన నీకే నా యేసయ్యా, ఆరాధన నీకే. యెహోవా రాఫా, యెహోవా రాఫా, స్వస్థపరిచావే, వందనాలయ్యా. యెహోవా రాఫా, యెహోవా రాఫా, స్వస్థపరిచావే వందనాలయ్యా. అయ్యా స్వస్థపరిచావే వందనాలయ్యా. అయ్యా స్వస్థపరిచావే వందనాలయ్యా. నా పూర్ణ మనసుతో ఆరాధింతు, నా పూర్ణ బలముతో సేవించేదన్. నా పూర్ణ మనసుతో ఆరాధింతు, నా పూర్ణ బలముతో సేవించేదన్. ఆరాధన ఆరాధన నా యేసయ్యా, ఆరాధన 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 నా యేసయ్యా, ఆరాధన ఆరాధన. యెహోవా షాలోమ్, యెహోవా షాలోమ్, శాంతినిచ్చావే వందనాలయ్యా. యెహోవా షాలోమ్, యెహోవా షాలోమ్, గ్లోరీ వందనాలయ్యా. అయ్యా శాంతినిచ్చావే వందనాలయ్యా. అయ్యా శాంతినిచ్చావే వందనాలయ్యా. నా పూర్ణ మనసుతో ఆరాధింతు, నా పూర్ణ బలముతో సేవించేదన్. నా పూర్ణ మనసుతో ఆరాధింతు, నా పూర్ణ బలముతో సేవించేదన్. ఆరాధన ఆరాధన నా యేసయ్యా, ఆరాధన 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 నా యేసయ్యా, ఆరాధన ఆరాధన. పరిశుద్ధాత్ముడా పరిశుద్ధాత్ముడా శక్తినిచ్చావే వందనాలయ్యా. పరిశుద్ధాత్ముడా పరిశుద్ధాత్ముడా శక్తినిచ్చావే వందనాలయ్యా. అయ్యా శక్తినిచ్చావే వందనాలయ్యా. అయ్యా శక్తినిచ్చావే వందనాలయ్యా. పరిశుద్ధాత్ముడా పరిశుద్ధాత్ముడా శక్తినిచ్చావే వందనాలయ్యా. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, అందరూ శక్తినిచ్చావే వందనాలయ్యా. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, శక్తినిచ్చావే వందనాలయ్యా. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, శక్తినిచ్చావే వందనాలయ్యా. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, శక్తినిచ్చావే వందన. గ్లోరీ. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, శక్తినిచ్చావే వందనాలయ్యా. ఆమేన్. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, శక్తినిచ్చావే వందనాలయ్యా. ఆమేన్. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, శక్తినిచ్చావే వందనాలయ్యా. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, శక్తినిచ్చావే వందనాలయ్యా. అయ్యా శక్తినిచ్చావే వందనాలయ్యా. అయ్యా శక్తినిచ్చావే వందనాలయ్యా. నా పూర్ణ మనసుతో ఆరాధింతును, నా పూర్ణ బలముతో సేవించేదను. నా పూర్ణ మనసుతో ఆరాధింతును, నా పూర్ణ బలముతో సేవించేదను. ఆరాధన, ఆరాధన, నా యేసయ్యా, ఆరాధన, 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 నా యేసయ్యా, ఆరాధన, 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 స్తుతి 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 ఆరాధన.
అందరు గట్టిగా.
స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన.
హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ దేవుని స్తుతిద్దాం. నోరు తెరిచి ప్రభువుని మహిమపడదాం. యేసయ్యా వందనాలయ్యా, యేసయ్యా వందనాలయ్యా, యేసయ్యా వందనాలయ్యా. అందరూ ఎవరు మౌనంగా ఉండొద్దు. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో సంచరిస్తా ఉన్నాడు. ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి, ప్రతి ఒక్కరు స్తుతించండి. యేసయ్యా వందనాలయ్యా. అయ్యా మీరు గొప్ప దేవుడు, శక్తి కలిగిన దేవుడు, బలము కలిగిన దేవుడు, ఆదరించే దేవుడు, కాపాడే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, రక్షించే దేవుడు, ఆరోగ్యం ఇచ్చే దేవుడు, ఆశీర్వదించే దేవుడు అయినా అయ్యా మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావాలు ఆరోపిస్తూ ఉన్నా అయ్యా. మీకే మహిమ నాయన. అయ్యా ఇంత గొప్ప దేవుడు మాకున్నందుకు వందనాలు నాయన. ఇంత గొప్ప రక్షకుడు మాకున్నందుకు వందనాలు నాయన. ఇంత గొప్ప తండ్రివి మాకున్నందుకు వందనాలు నాయన. అయ్యా స్తోత్రం ప్రభా. అయ్యా మీరు పిలిస్తే పలికే దేవుడు నాయన. అయ్యా మేము ప్రార్థిస్తే మా ప్రార్థనలు ఆలకించే దేవుడు మీరు నాయన. మా ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు మీరు నాయన. అయ్యా స్తోత్రాలు నాయన. మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావాలు ఆరోపిస్తూ జరగనైన కార్యక్రమం అంతా మీ చేతులకు సమర్పిస్తూ మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి ప్రశస్తమైన అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.